ప్రతి ఒక్క విషయం ఇక్కడ ప్రభుత్వ పరంగా వచ్చే సంక్షేమ పథకాలు, అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఒక్కరికి వారి విధి విధానాలను బట్టి ప్రతి ఒక్కరికి అందేలా చేయమని మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, వసతి సౌకర్యాల గురించి, హాస్టల్లో ఉన్న పిల్లలు వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి చదువుకోవడానికి వచ్చి హాస్టల్లో ఉన్నప్పుడు వారికి ఉన్న అక్కడ వసతి సౌకర్యాలు, వారికి ఏం కావాలన్నది వాటి మీద కూడా ఆ డిపార్ట్మెంట్ ఇక్కడ ఉంటే వారందరికీ కూడా వాటి మీద శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పుడున్న ఈ వైరల్ ఫీవర్స్ అయితేనే, వాటర్ గురించి ఇబ్బంది అయితేనే, డయేరియా అయితేనే, ఇవన్నీ కూడా ఎక్కడ మనం నియోజకవర్గంలో రాకుండా చూడాలి అని మరి మరీ మరీ మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ మొట్టమొదటిసారిగా ఈ శంఖవరం మండల పరిషత్ మీటింగ్కి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్న మెయిన్ మన ప్రాబ్లమ్స్ ఇప్పుడు ప్రెజెంట్ క్లైమేట్ సిచ్యువేషన్లో వాటర్ గురించి ఖచ్చితంగా మనం మరొకసారి మీ అందరికీ చెప్తున్నాను. దానికి సంబంధిత అధికారులకి, మీ గ్రామ సంబంధించిన స్థానిక సంస్థల సభ్యులకు కూడా మీ ఊర్లో వాటర్ గురించి, ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితిని చూస్తే ఎక్కడ అశ్రద్ధ వహించినా కూడా మనకి ఆరోగ్య సమస్యలు తీవ్రంగా వస్తున్నాయి. ముఖ్యంగా ఇటు పక్కన మనకు ఉన్న ట్రైబల్ ఏరియాల్లో కూడా ఈ త్రాగునీరుది, ట్యాంక్ క్లీనింగ్, శానిటేషన్, క్లోరినేషన్ ఇవన్నీ కూడా మీరు దృష్టి పెట్టాలి అని దానికి సంబంధిత అధికారులకు మరొకసారి నేను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మేము అన్నీ డిస్కస్ చేసుకున్న అన్ని విషయాల్లో కూడా మీరందరూ కూడా ఎక్కడ మీ విధుల్ని యాజ్ పర్ రూల్గానే వెళ్ళమంటున్నాను. మీ విధుల్ని సక్రమంగా నిర్వర్తించాలి. మా స్థానిక సంస్థల మీ గ్రామ నాయకులతోటి, ప్రతినిధులతోటి అందరితో కూడా ఈరోజు శంఖవరం మండల పరిషత్ సమావేశానికి మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎండిఓ గారికి, వైస్ ఎంపీపీ, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఇంకా మండల పరిషత్ ఎంపీపీ గారు, జడ్పీటీసీలు, మీరందరూ పంచాయతీ అన్న ఒక మండల పరిషత్ దన్న నిర్వీర్యమైపోయింది. మీరందరూ కూడా ఎన్నుకున్న నాయకులు ఒక నాకు తెలిసి వారికి చేతిలో ఎటువంటి అధికారం లేకుండా ఉన్నది.
ఇక మీదట మాతో పాటు ప్రయాణం చేయవలసిన వారు మీరందరూ కూడా మీ గ్రామ అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా అందరితో సహకరించుకుని మనం ముందుకు వెళ్తే రాబోయే కాలంలో గత ప్రభుత్వంలో జరిగిన విధంగా జరగదు అని నేను మా ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పగలుగుతుంది. మీ అందరికీ కూడా రాబోయే కాలంలో మీ గ్రామ అభివృద్ధికి మాతో పాటు సహకరించాల్సిందిగా ప్రత్యేకంగా ఇక్కడ నేను కోరుకుంటున్నాను. ఎక్కడా కూడా ఆలోచన అన్నది చెయ్యం, ఎక్కడ ఉపేక్షించడానికి కూడా మేము వెనకాడమని మరొక్కసారి మీ అందరికీ కూడా వివరిస్తున్నాను. మీరందరూ ప్రతి గ్రామ స్థాయి నాయకులతో కలిసి మీ పనులని, మీరు చేయవలసిన విధులని నిర్వర్తించాలని మరొక్కసారి మీ అందరికీ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇక మీదట మనందరం మన నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు వెళ్ళాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో, ఏ ఆశయంతో అయితే నేను ఇక్కడ ఎలా ఒక ఏ ఆశయంతో అయితే నేను ఇక్కడ ఎలా నిలబడ్డానో అది ఖచ్చితంగా జరగాలి అనుకున్నప్పుడు నేను దేనికి కూడా ఉపేక్షించనని చెప్పి మరొకసారి మీ అందరికీ చెప్పాలని అనుకుంటున్నాను. మీరందరూ కూడా మీకేమైనా సమస్యలు ఉన్నప్పుడు నాకు వివరిస్తే దాన్ని ఎలా చేయాలి, సాల్వ్ చేయాలనేది ఆలోచిస్తాను తప్పితే మీ విధుల్లో మీరు అలసత్వం నెరిస్తే మాత్రం ఎక్కడ ఉపేక్షించం. మీరు నాయకులతో సహకరించకుండా, నాయకులతో కోఆర్డినేట్ చేసుకోకుండా ఇండివిజువల్గా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఎక్కడ అది ఎవరు కూడా సహకరించరని మరొకసారి మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే అలా చేయాలనుకున్న వాళ్ళు మాతో నేను చెప్పిన విధంగా పని చేయాలి, మనం గ్రామ అభివృద్ధికి తోడ్పడాలి అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో నేను ఈ విషయం ఇక్కడ వివరంగా ఇక్కడికి వచ్చిన అధికారులకి, డిపార్ట్మెంట్ ఒక గ్రామ స్థాయి వరకు ఉన్న అధికారులందరూ ఇక్కడ ఉన్నారు అని నేను అనుకుంటున్నాను. వారందరికీ కూడా నేను మొహమాటం లేకుండా ఒకే ఒక్క విషయం చెప్పాలని ఇక్కడికి వచ్చాను. ఇప్పటి వరకు ఏం జరిగింది అన్నది పక్కన పెడితే మా ప్రభుత్వం ఒక ఆశయంతో, ఒక లక్ష్యంతో మేము ముందుకు వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మేము పనిచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా మీరందరూ అలసత్వం చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా మాతో పాటు సహకరించాలి. మాతో పాటు ఎక్కడ ఒక నెగ్లిజెన్సీ అన్నది కనిపించకూడదు, ఒక అవినీతి అన్నది లేకుండా మాతో పాటు మీ గ్రామ స్థాయి నాయకులతో కలిసి పనిచేయాలని మరీ మరీ మిమ్మల్ని అందరినీ కూడా.